సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రంలోని సర్వే నంబర్ 1 భూములను వదిలిపెట్టేది లేదని రైతులు కరాఖండిగా తేల్చి చెప్పారు. సోమవారం రైతులకు నోటీసులు అధికారులు పంపిణీ చేయడంపై మండిపడ్డారు. రైతు పోరాట సమితి ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తామని, ఈ పరిస్థితుల్లో సర్వే నంబర్ 1 భూములను వదులుకునే ప్రసక్తి లేదని రైతులు తెలిపారు. ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి భూములను సాగులోకి తెచ్చామని, ఇప్పుడు ప్రభుత్వం ఇండస్ట్రియల్ పార్క్ భూములను తీసుకుందామంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ నెల 12న తహసీల్దార్ కార్యాలయంలో జరిగే ప్రజాభిప్రాయ సేకరణ పాల్గొని తమ అభిప్రాయాలు తెలియజేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రైతు పోరాట సమితి నాయకులు ఆనంద్చారి, పుట్టి భాస్కర్, ఏర్పుల శ్రీనివాస్, ఏర్పుల గణేష్, గోపగోని శ్రీనివాస్, గోపిగోని రాజు, దశరథ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజే మరి ఈ రైతులందరూ కూడా మా యొక్క సర్వే నెంబర్ 1 రైతులందరూ కూడా రెవెన్యూ అధికారులు నోటీస్ పంపిణీ చేయడం జరిగింది. 12వ తారీఖు నాడు ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ ఉంటుందంట. ఈ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు పైన ప్రజాభిప్రాయ సేకరణ ఉంటుందంట. మేము అందరూ హాజరు కావాలంట. దీన్ని మేము మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం. అసలు మాకు ఇండస్ట్రియల్ పార్క్ వద్దాయా అని చెప్తున్నాము. ఎవరి కోసం ఇండస్ట్రియల్ పార్కు, ఎందుకోసం ఇండస్ట్రియల్ పార్కు? మేము అడిగామా? ఇక్కడ మా రైతులు 400 ఎకరాలు తీసుకొని ఇండస్ట్రియల్ పార్క్ మాకు అవసరం లేదు, జిన్నారం ఆనుకొని మాకు ఇండస్ట్రియల్ పార్క్ అవసరం లేదని చెప్పేసి ఖరాఖండి చెప్పినా కూడా ఈ రెవెన్యూ అధికారులు వినడం లేదు. మాకు ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ 12 తారీఖు నాడు కూడా మేము రైతులందరితో కలిసి ఖరాఖండిగా ఒకే మాట మీకు చెప్తాం, మాకు ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క భూములు మేము వదులుకోము, మా భూములు మేము ఇవ్వము, మా యొక్క ఈ ఇండస్ట్రియల్ పార్క్ ఈ ప్రాంతంలో అవసరం లేదని చెప్పేసి మేము అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ రైతులందరికీ సిద్ధం చేస్తాము. రేపు 12 తారీఖు ప్రజాభిప్రాయ సేకరణలో మా నిర్ణయం ఇదే ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల కేంద్రమైన జిన్నారంలో సర్వే నంబరు 1లో దాదాపు 421 ఎకరా భూమి ఉంటుంది. దాంట్లో ఆన్లైన్లో వచ్చిన 121 ఎకరాలకు నోటీసులు ఇవ్వడం జరిగింది రైతులకు ఈరోజు. మరి మొదటి నుంచి కూడా మేము గత 2 నెలలుగా అంటే 60 రోజుల టైం ఎగ్జామ్షన్ ఇచ్చినప్పటి నుంచి మేము చెప్తున్నాం, మనం ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ప్రాథమిక విచారణలో స్పష్టంగా రైతులు చెప్పారు, ఇది ఈ ప్రాంతం, ఈ గ్రామంలో ఉన్న రైతుల జీవనోపాధి, కష్టపడి పనిచేసుకొని బతుకుతున్న వాళ్ళని కడుపు కొట్టడం తప్పు. ఇన్నిసార్లు చెప్పినా కూడా మరి ఈరోజు డైరెక్ట్గా నోటీసులు తీసుకొచ్చి మరి రైతులందరికీ ఇవ్వడం జరిగింది. మేము ఇప్పుడు కూడా స్పష్టంగా మా గ్రామం తరఫున తెలియజేస్తున్నాం, టీఎస్ ఐపాస్ ఏదైతే ఇండస్ట్రియల్ పెడుతుందో ఆ ఇండస్ట్రియల్ పార్కుని ఇక్కడ ఈ గ్రామంలో వద్దని చెప్తున్నాం. ఇంకా ప్రభుత్వ భూములు చాలా వేరే వేరే దగ్గర ఉపయోగం లేని భూములు ఉన్నాయి, అక్కడ పెట్టాలని చెప్పి కోరుతున్నాం. మాకు ఒకవేళ వినకపోతే పెద్ద ఎత్తున అంటే మాకు ఇంకా న్యాయ పోరాటం కూడా ప్రయత్నం చేస్తున్నాము. అది కాకుండా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి మేము మెమోరాండాలు ఇస్తున్నాం. అయినా స్పష్టత రైతుల పక్షాన ఎక్కడ కూడా మేము ఆపుతామని చెప్పట్లేదు. మరి దీని విషయంలో స్థానిక ఎమ్మెల్యే గారు, మరి అలాగే ఎంపీ గారు, మా జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు అందరూ కూడా ప్రజాప్రతినిధులు రైతుల పక్షాన స్పష్టమైన ఒక హామీ, రేపు ప్రజలకు ఒక భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.